అయితే ఒకటి యాభైకి అయితే మార్కెట్ వేసుకొచ్చినాం కదా, పార్టీ ఉండి అంటాడు నేను ఒకటి నలభై ఐదు అవుతా, నువ్వు నిన్న మొన్న వేసుకొచ్చిన ఈ బల్లాన్ని మొత్తం ఒకటి యా ఒకటి నలభై ఐదుకే. దీంట్లో ఎక్కడికి వేసుకెళ్తున్నాడు అంటే ముంబై వేసుకెళ్తున్నాడు. బండి వచ్చేసి బిఎస్ సిక్స్, ఇది ఆర్డబ్ల్యూ సిస్టమ్ కూడా ఉన్నది. అయితే మైలేజ్ వచ్చేసి వీళ్ళ తోలకానికి నాలుగు పాయింట్ నాలుగు నాలుగు పాయింట్ ఆరు అని చెప్పేసి అన్నాడు. ఏందో అన్న మన బండి కూడా వెళ్తుంటే వెళ్తుంటే రోజుకో ట్రిప్ ట్రిప్కి ఓ పాయింట్ రెండు పాయింట్ ఆయిల్ పెరిగిపోతుంది మైలేజ్. చూడు కొండ ఎట్ట కనపడుతుందో. దగ్గర దగ్గర ఒక ముప్పై నిమిషాలు అవుతుంది బయలుదేరి. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ డివైడర్ కట్టిల్లు, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ మొత్తం కొండ మట్టి, వర్షం కొట్టినప్పుడు ఆ మట్టి మొత్తం జారకుండా లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ రోడ్ అంతా బ్లాక్ అవ్వకుండా అట్లా కట్టిల్లు డివైడర్ అందరికి. సో గోరఖ్పూర్ ఊళ్ళో ఉన్నాం, మైదా లోడ్ అయింది. సో చాలా రోజులు పోయింది, చాలా అంటే చాలా రోజులు పోయింది. ఎందుకంటే చేపల లోడు అదృష్టం కొట్టి అయితే మూడో రోజే దిగుమతి అయింది. మనకంటే వెనక బళ్ళు ఆగిపోయినాయి, మన అదృష్టం బాగుండి మన బండి చాలా ముందుగా అయిపోయింది. మూడో రోజు ఇక మూడో చేపల దిగుమతి అంటే మూడో రోజు అంటే అది మ్యాక్సిమమే, మరీ అంత తొందర కాదు, మరీ అంత వెనక కాదు. కాకపోతే ఏంటంటే మనకంటే ముందు వచ్చిన పళ్ళు ఒక ఇంకొక రెండు అది మనకంటే ఇంకా వెనక లేట్ అయిపోయినాయి. ఇక కిరాయి గురించి ఒక రోజు ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే కిరాయి అన్లోడ్ అయిన తర్వాత ఇవాళ లేదు క్యాష్ లేదు అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ మనకు వేసుకొచ్చిన మార్కెట్ ఏంటంటే మన ఒకటి యాభై ఐదుకి అయితే ఒకటి యాభైకి అయితే మార్కెట్ వేసుకొచ్చినాం కదా, పార్టీ ఉండి అంటాడు నేను ఒకటి నలభై ఐదు అవుతా, నువ్వు నిన్న మొన్న వేసుకొచ్చిన ఈ బల్లాన్ని మొత్తం ఒకటి యా ఒకటి నలభై ఐదుకే నీకు కూడా అంత ఇస్తా, నువ్వు పెద్ద అదేం కాదు అట్లా ఇట్టా అని చెప్పంటే మార్కెట్లో బల్లే దొరుకుతలేవు, ఇక నేను రేపు పొద్దున బళ్ళు పెట్టుకునేది ఎట్లా అట్లా ఇట్లా అని చెప్పని మాట్లాడి ఒక రోజు లేట్ అయినా సరే ఆయనతో ఐదు వేలు నిలబడి నిక్కచ్చిగా తీసుకున్నా. ఎందుకు ఓటుకోవాలి నా సొమ్ము? దగ్గర దగ్గర అన్లోడింగ్కే ఒక నాలుగు వేలు తీసుకుంటారు. ఆ బాడీ క్లీనింగ్ అని చెప్పేసి అని అదొక మూడు వందల యాభై నాలుగు వందల దాకా కట్ అయింది. సో మొత్తానికైతే అక్కడ ఒక రోజు పోయింది. లోడింగ్ కాడికి వెళ్ళిన తర్వాత ఇంకో రోజు పోయింది. మైదా లోడింగ్ కోసం వెళ్ళాం. గోరఖ్పూర్ నుంచి my loading అయితే డెడ్ స్లో. ఇదేందన్నా పార్కింగ్ లాగా ఉంది, మొత్తం బస్సులు ఉన్నాయి, మొత్తం మొత్తం ప్రైవేట్ ప్రైవేట్
ఏదో ప్రైవేట్ ట్రావెల్ అనుకుంటా అన్న. ప్రైవేట్ ట్రావెల్ బస్సులు అన్నీ పక్కన అవి.
ఇదే ఇదే బైపాస్ లాస్ట్.
లాస్ట్ బైపాస్.
అయితే ఇక్కడ దాకా రావడానికి చాలా టైం పట్టింది. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఒంటి గంట అవుతుంది. పదింటికి నో ఎంట్రీ అని చెప్పేసి అన్నారు. గోరఖ్పూర్ మండి నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ఒక పక్కకి వెళ్ళిన లోడింగ్ చేసుకోవడానికి. ఈ పద్నాలుగు కిలోమీటర్లు వెళ్ళేసి అక్కడ ఒక రోజు ఆగి లోడింగ్ చేసుకొని హైదరాబాద్కి అయితే లోడింగ్ చెప్పింది. సో లోడింగ్ గురించి అయితే మాట్లాడుకుందాం. మనకి కిరాయి అయితే టన్నుకి ఇరవై ఐదు వందలు, బొక్క అంటే బొక్క కిరాయి. వారణాసి నుంచి ఒకప్పుడు ఇరవై తొమ్మిది వందలు ఇరవై ఏడు ఇరవై ఏడు వందలు ఉన్న మార్కెట్ ఇవాళ గోరఖ్పూర్ నుంచి వారణాసికి గోరఖ్పూర్కు రెండు వందల యాభై కిలోమీటర్ల డిఫరెన్స్. మార్కెట్ అయితే అంత డెడ్ స్లో అయిపోయింది.
గతిలేక వేసుకొస్తాను ఏం చేయాలని చెప్పేసి అని. అదే హైదరాబాదు ముందే అన్నాడు హనుమాన్ జంక్షన్ ఉన్నది అన్నాడు, ఇరవై ఏడు వందలు ఆ లోడుకు లోడే క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి అదే చేతికి రాకుండా అయిపోయింది. అసలు అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, నా ఒక్కడికే ఇట్లా జరుగుతుందా లేకపోతే బండి ఉన్న ఓనర్లు అందరికీ ఇట్లే జరుగుతుందా? ఏ ఏ లోడ్ అయితే మనం వేసుకుపోతామో అది లోడింగ్ కాడ ఆగుడు, అన్లోడ్ అవ్వకుండా ఆగిపోడు. ఒకవేళ అదృష్టం మంచుకుంటే అన్లోడ్ అయినా కూడా లోడ్ దొరక్క ఆగిపోడు. నాకే దొరుకుతుందా అనిపిస్తుంది. ఏందో నాకు దొరకడో నీకు దొరకడో. మొత్తానికైతే గతిలేక ఈ లోడ్ అయితే పట్టుకున్నాం. సో నిమ్మలంగా అటు ఇటు నానా అవస్థలు పడి ఆ సిటీలో రోడ్లన్నీ ట్రాఫిక్ అంతా మళ్ళీ చేసిండు. పదింటికి ఉండాల్సిన నో ఎంట్రీ పదకొండింటికి వదిలిండు. సిటీలోంచి బండి రానిలా ఊరంతా తిరిగి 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 గుడి చుట్టూ తిరిగి గుళ్ళ చచ్చినట్టు అయిపోయింది మా పరిస్థితి. ఇక అదంతా వీడియో తీద్దాం అనుకున్నాం, అదే ఫోన్ తోటి మ్యాప్ చూడాలా, అదే ఫోన్ తోటి వీడియో తీయాలా, ఇక మాకు కుదరలా టైం. ఇక అందుకే ఇక వీడియో ఎక్కడ మొదలు పెట్టలే, ఊరు దాటిన తర్వాత మొదలు పెట్టినాం. సో ఇరవై ఐదు టన్నుల లోడ్ వేసుకొని హైదరాబాద్కి అయితే బయలుదేరినాం. కిరాయి అయితే బాగా లాస్ట్ కిరాయి, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అయితే హైదరాబాద్కి వెళ్తున్నాం. ఇక అన్లోడ్ వచ్చేసి ఎక్కడో కూడా తెలియదు. ఈ అన్లోడింగ్ ఇంకా అసలు విషయం చెప్పడం మర్చిపోయినా. లోడ్ అయింది, లోడ్ అయిన తర్వాత సగం పట్టా కట్టినాం. సగం పట్టా కట్టిన తర్వాత పార్టీ అంటాడు నువ్వు పట్టా కట్టక ఆపే అంటాడు. వాడి అమ్మ మళ్ళీ ఇదేం చేసేది అని చెప్పి అంటే వాడు హైదరాబాద్లో కొనుక్కునే అతను నాకు సరిగ్గా ఏమవుతున్నాడంట. మళ్ళీ ఈయన మధ్యలో ఉన్న బ్రోకర్ ఉండే వాని బతలాడి ఈయన బతలాడి మేడ్చల్లో కానీ నాచారంలో కానీ ఒక పార్టీకి మాట్లాడిందంట. నువ్వు పోవడానికి మూడు రోజులు అవుతుంది కదా, ఈ మూడు రోజులలో వాడినన్నా వీడినన్నా కన్ఫర్మ్ చేసి పెడతా అని చెప్పాడు. ఒకవేళ కన్ఫర్మ్ కాకుండా నా పరిస్థితి ఏంది, అయిపోయింది. మళ్ళీ అక్కడ కూడా లోడ్ బండి పెట్టుకొని కూర్చోవాలి ఇక.
మైదాబా అమ్మేద్దాం అన్నాం మనం. మైదా పార్టీని చేసి మనం అమ్మేసుకుందాం.
ఇక అట్లే ఉన్నది పరిస్థితి. అయ్యే ఈలోపు సెట్ అవుతులే ఏదోటి. బండి బయలుదేరింది కదా, మూడో రోజు వెళ్ళిపోతామని చెప్పి మాట ఇచ్చినాం. మూడో రోజు వెళ్ళిపోయేపాటికి ఏదో ఒకటి సెట్ చేసి పెడతారు. అయితే మే
అదే అడగడం, మనం అక్కడికి వెళ్ళడం ఏంటి, ఎక్కడ అన్లోడింగ్ అంటాం, ఇంకా చూస్తున్నానంట చెప్తావా లేకపోతే మమ్మల్ని అన్లోడ్ చేసుకోమంటావా అన్నమే.
అయితే మనం మూడో రోజు ఫోన్ చేయకూడదు, రెండో రోజే ఫోన్ చేయాలి. దగ్గరలో ఉన్నా ఈ నైట్ వెళ్ళిపోతా, నాకు పార్టీ నెంబర్ కావాలి, మళ్ళీ లొకేషన్ కూడా కావాలని చెప్పేసి అని కొద్దిగా టైట్ పట్టుకోవాలి. ఆడికి పోయిన తర్వాత మన లెక్కలో మాట్లాడదాం, ఎందుకంటే స్థాన బలం సొంత కుటికి పోయిన తర్వాత కొద్దిగా మాటలు ఎక్కువ మనకి.
అంతే.
సో ఆ లెక్కన సో ప్రజెంట్ అయితే నైట్లో జర్నీ సాగుతుంది.
సో
మొత్తానికి అయితే చూసుకుంటే గోరఖ్పూర్ ఊరు మొత్తానికి దాటేసినాం. ఇక్కడ నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. వారణాసి దాకా టాప్ అండ్ టాప్ రోడ్డు, ఎక్కడ ట్రాఫిక్ అనేది తగలదు. వచ్చినప్పుడు అక్కడక్కడ అడపాదడప ఆర్టీఓలకు లొంగుకుంటూ వచ్చేసినాం, అడపాదడప ఆర్టీఓని తప్పించుకుంటూ వచ్చేసినాం. సేమ్ మళ్ళీ అదే రూటు, దొరికినోడికి ఇచ్చుకోవాలా, దొరికినోడికి జేబులో నొక్కుకొని వెళ్ళిపోవాలా. ఇదే మన పరిస్థితి. తెల్లారి దాకా ఎక్కడ దాకా పోతే చూద్దాం ఇక. సో చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ముందైతే స్టార్టింగ్ ఒక లైక్ కొట్టండి.
అబ్బా అటు ఇటు చేసి వారణాసి అయితే దాటినాం అన్న. కరెక్ట్గా ఒక ముప్పై కిలోమీటర్ల ముందుకు వచ్చేసినాం. ఇదే వారణాసి ఊరు దాటంగానే మనకు మొదట తలిగే టోల్ గేటు, బాగా బీభత్సమైన టోల్ గేటు, ఏడు వందల చిల్లర కట్ అవుతుంది. సో మన పక్కన చూసుకుంటే ట్వెల్వ్ టైర్ బండి లేలాండ్ తమిళ అన్నది బిఎస్ సిక్స్ అంటే ఇది బండి. మనోడితో కొంచెంసేపు అచ్చిరాని తమిళ్లో మాట్లాడినా, నేపాల్ కంట కొబ్బరికాయ వేసుకెళ్ళిందంట. నేపాల్ అంటే మన దగ్గర దొరకదు, నేపాల్ వాళ్ళకే రెండు లక్షల నలభై వేలు కిరాయి అంట. అక్కడి నుంచి పామాయిల్ కాటన్లు ఇది చూస్తున్నారా, కరెక్ట్ వాళ్ళకు ఆంగ్లేర్లు ఉంటాయి, ఆంగ్లేర్ లెవెల్ వచ్చింది బండి అది. దీంట్లో ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అంటే ముంబై వేసుకెళ్తున్నాడు. బండి వచ్చేసి బిఎస్ సిక్స్ ఇది, ఆర్డబ్ల్యూ సిస్టమ్ కూడా ఉన్నది. అయితే మైలేజ్ వచ్చేసి వీళ్ళ తోలకానికి నాలుగు పాయింట్ నాలుగు నాలుగు పాయింట్ ఆరు అని చెప్పేసి అన్నాడు. నాకు కొద్దిగా నమ్మబుద్ధి కాలే, ఏమో చెప్పలేము. లేలాంటి బళ్ళు బిఎస్ సిక్స్లు వస్తాయి కావచ్చు అట్లా. ఎందుకంటే మన బిఎస్ సిక్స్లు ఎప్పుడు మెయింటైన్ చేయలేదు కదా, మనం ఎప్పుడు బిఎస్ త్రీయే, బిఎస్ సిక్స్ దాకా పోలే. చూద్దాం ముందు ముందు ఏదైనా ఉంటే. సో రాత్రి కొట్టిన టైర్లు అయిపోయినాయి, టైర్లు దగ్గర పడ్డాయి. ఇగో ఎంత ముప్పై పైసలు ఉంటుందా, ఈ మొన్న పని లేక తిప్పేసిన.
అంతే.
ఇగో ఇటేపు ఎక్కువ ఉంది, ఇటేపు తక్కువ ఉంది. ఇప్పుడు దీని సంగతి చూడాలి. మన టైర్ల హాలత్ చూసుకుంటే లిఫ్ట్ టైర్ పర్వాలే, లిఫ్ట్కి ఈ మాత్రం ఉండాల్సిందే.
ఈ టైర్ అయితే మార్చుకోవాలి,
ఇది మార్చుకోవాలి.
ఇది టైర్ మార్చుకోవాలి.
నిజంగా పిచ్చితల్లి అంటే పిచ్చితల్లి, ఈ మాత్రం దగ్గరికి వచ్చినా కూడా కిక్కరు ఒక పంచర్ కూడా పడకుండా తిరుగుతుంది. జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. కాకపోతే ఈ రోడ్లో మొత్తం సీసీ రోడ్డే కాబట్టి ఇగో ఇది కూడా డమ్మీ టైరు, బయట ఈ పక్క అరుగుతుంది, ఈ పక్క అరగట్ల. దీని సంగతి చూడాలి ఇప్పుడు. ఇట్లా ఎప్పటికప్పుడు చూసుకుంటేనే టైర్ మెయింటెనెన్స్ వస్తుంది, అరుగుదల కూడా కరెక్ట్ ఉంటుంది. పట్టా చూడు ఎట్లా కట్టినా, మొత్తం కొంగలు దొక్కిన మడుగు లెక్క అయిపోయింది పట్టా మాది. ఎందుకంటే పదకొండున్నర నెట్లే వేయమన్నా, మనోళ్ళు ఏం చేసిల్లంటే పదకొండు నెట్లకే వేసిళ్ళు, గ్యాప్ బాగా వచ్చింది. ఇదంతా చేపల పొట్టు.
విజయవాడ వెళ్ళి మంచిగా సర్వీసింగ్ చేపిస్తే కానీ ఈ చెత్త అంతా పోదు. స్టెప్ని గట్టిగానే ఉన్నది.
మళ్ళీ అలాగే చేపలు కదా ఎట్టాలి.
ఇగో ఈ లెఫ్ట్ సైడ్ లిఫ్ట్లో కూడా ఇది దీంట్లో కూడా సేమ్ అట్లే అరుగుతుంది. ఇగో ఇలాంటి బోల్డ్ ఉంటాయి, రాళ్ళు దిగి ఉంటాయి, చూసుకోవాలి. ఎక్కడైనా గిట్లే టైర్లు కొట్టుకున్నప్పుడు చూసా, టైర్ కాదు ఇది గాజు పక్క ఇది, ఇలాంటివి చూసుకోవాలి. ఇగో ఇదేమో బయట పక్క అరుగుతుంది, ఈ లోపల పక్క. ఆ టైర్ ఒకటి ఈ టైర్ ఒకటి ఎక్కడైనా బండి ఆపినప్పుడు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ సీల్ టైర్లు మొన్ననే వేసిన, అమ్మ టైర్లు సప్ప సప్ప ఒక ట్రిప్ కూడా వచ్చేటట్లేవు. ఒక ట్రిప్ రెండు ట్రిప్లకే అరగదట్టున్నాయి సీల్ టైర్లు. టైర్ల రేట్లేమో యాభై ఒక్క వెయ్యి దాకా అయిపోయింది. మంచిర్యాలలో కొన్న టైర్లు అవి.
మంచిర్యాల
करा लीजिए उस्ताद गिरीश।
ఏ గ్రీస్ కా గన్ కా
हाँ हाँ भाई कहाँ ना भाई साइकिलिया भाई का पुराना हब का।
నయా గ్రీస్ ఎప్పుడు అన్నా పురాణ మత మారో భాయ్, బేరింగ్ ఖరాబ్ అవుతాయి, స్పేర్ పార్ట్స్ ఖరాబ్ అవుతాయి.
नहीं नहीं, एक मिनट, हम आपको मत कराइएगा हमसे।
నయా గ్రీస్ అయితే మారో, పురాణ మత మారో భాయ్.
नहीं सुनिए, बुरा मत मानिएगा, हम लोग हब का गिरीश ले आते हैं छान करके।
नहीं
आपकी इच्छा,
మనోడు అంటున్నాడు పాత గ్రీస్ అంటున్నాడు. నేను ఎప్పుడు ఇంకా ముందు అయినా కొట్టించుకోవచ్చు, కొత్త గ్రీస్ కొట్టిస్తేనే బెటర్. ఎందుకంటే జెయింట్ క్రాసులు కింగ్ పిన్లు ఇవన్నిటికీ కొత్తది వాడితేనే బెటర్. ఏడి తమిళనాడు పోయిండుగా, పా మనం కూడా పోదాం, టైం అయింది కదా.
आपके पास हो आप दे दीजिए।
తమిళనాడు వెనకాల పడి టైం వచ్చేసి ఏడున్నర ఎనిమిది కావస్తుంది. పదింటి దాకా తోలుకొని ఇక్కడ ఆపుకొని ముందు వంట చేసుకోవాలి. రానా బండి ఎక్కుతా, పోతా పోతా మాట్లాడుకుందాం. ఏందో అన్న మన బండి కూడా వెళ్తుంటే వెళ్తుంటే రోజుకో ట్రిప్ ట్రిప్కి ఓ పాయింట్ రెండు పాయింట్ ఆయిల్ పెరిగిపోతుంది మైలేజ్, ఏందో అర్థం కావట్లా. రాత్రి ఆ గోరఖ్పూర్ బంకులో ఫుల్ చేసిన, ఫుల్ చేసి మనోడు ఒక దుప్పటి కూడా ఇచ్చిండు, పైన పెట్టేసా గిఫ్ట్ అంట. భలే ఉంది బ్లాంకెట్, బ్లూ కలర్.
బ్లూ కలర్.
అన్న గ్రీజు కని పట్టుకొని వస్తున్నాడు.
उस्ताद आधी गाड़ी का नई गिरीश है, आधे में पुरानी करा लीजिए।
అన్నా
देखिए लाल वाली है।
పురాణ గ్రీస్ నయం మారుతాం భాయ్, ఎందుకంటే డబ్బులు కరెక్ట్గా తీసుకుంటారు కాబట్టి మనం కూడా గ్రీస్ కరెక్ట్గా కొట్టించుకోవాలి. వాళ్ళు గ్రీసు కొట్టమన్నా కానీ వాళ్ళు ఒక్కొక్క పిన్ను ఎక్కంది అయితే వాళ్ళు బలవంతంగా కొట్టరు, వదిలేస్తారు. అప్పటికే మనం పోనీలే అని చెప్పేసి అని పెద్ద ఆయన వాళ్ళ ఏజెంట్ చూసినా సరే మనం ఏం అనం, సరే నూట యాభై రూపాయలు తీసుకుంటారు, ఒక్కొక్క చోట రెండు వందలు తీసుకుంటారు. కాకపోతే కొంచెం మంచి గ్రీసు కొడితే బాగుండేది, మనకు కూడా బెటర్ కదా. ఎందుకంటే ఇక్కడ కొట్టించుకుంటాం, ఒక్కొక్కసారి నైట్ పూట గ్రీజ్ కొట్టుకునే టైం కుదరనే కుదరదు. ఈ స్పేర్ పార్ట్స్ అనేటివి జెయింట్లు క్రాస్ తిరిగి తిరిగి కింగ్ పిన్లు ఊగి ఊగి ఈటెక్కుతూ ఉంటాయి. అందుకే వీటి విషయంలో కాంప్రమైజ్ అనవసరం. ఇటు కాకపోతే ముందు ఇంకో చోట కొట్టించుకోవచ్చు.
సో ఆడ ఫుల్ చేసినప్పుడు అయితే రీడింగ్ చూసిన, రీడింగ్ చూసి మూడు పాయింట్ ఎనిమిది చిల్లర వచ్చింది. దగ్గర దగ్గర మూడు తొమ్మిది కాడికి వచ్చింది మైలేజ్. ఎంత చేపల లోడు ఇరవై రెండు టన్నులు ఇరవై మూడు టన్నులు ఉంటుంది మనకి. బా అలా అటు చూసుకుంటే బండ్ల వల్లే పొల్యూషన్ అంటారు కానీ అవి పోగొట్టాలి చూడు ఎన్ని ఎన్నికైనా ఉన్నాయో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పదిగాలు ఉన్నాయి. మరి వాటి వల్ల రాదో పొగ, పొల్యూషన్ కాదు. రోడ్లు అయితే నెంబర్ వన్ రోడ్లు వేసిళ్ళు. ఇక ఇదే రోడ్డు జబల్పూర్ దాకా మనకు నాలుగు వందల యాభై కిలోమీటర్లు. హనుమాన్ ఘాటి పోయిన ట్రిప్లో పగలపూట చూసిల్లు కదా, సారీ పోయిన ట్రిప్లో రాత్రిపూట చూసిల్లు కదా, ఈసారి పగలపూట చూపిస్తా వెళ్తూ ఉంటే డే టైంలో నా జర్నీ మొత్తం కనబడతా ఉంటుంది. ఏం పోగొట్టాలి ఇదంతా, ఇదంతా మంచి అనుకునేది మీరు, అంతా మొత్తం పొగే, మొత్తం పొగే ఇదంతా. దీన్ని కూడా పట్టించుకోడు. ఆ డీజిల్ బళ్ళు వద్దు, గ్యాస్ బళ్ళు మెయింటైన్ చేయాలి, ఇది అది ఇది అది అది పోతాను చూడగో, అమృతం కారుతుంది అల్లకెళ్ళి. దీనమ్మా చూసంటాడు అడిగి ఎవడు రాడు. ఇగో ఇటో నాలుగైదు ఉన్నాయి పోగొట్టాలి మామూలుగా లేవు. ఇవన్నీ ఏంటి ఇటుక బట్టీలు అవన్నీ.
నల్లగా కనబడేది అంతా పొగే, అది వెళ్ళి ఆకాశంలో కలిసిపోతుంది.
ఆ పొగే
పొల్యూషన్ ఏమో ఇక్కడ ఎట్టుకొని బళ్ళు వాళ్ళు పొల్యూషన్, డీజిల్ బళ్ళు వాళ్ళు పొల్యూషన్ అంటారు.
ఆ బల్ల వల్లే వస్తుంది వీళ్ళకి. ఏంటంటే బిఎస్ త్రీ బళ్ళు, మోడల్ తక్కువ బళ్ళు. అబ్బా
అన్నయ్య కొట్టాడు ఆర్న.
నిమ్మలా ఉన్నావు. ఈ బిఎస్ త్రీల బళ్ళ వల్లే వస్తుంది పొగ. ఆల్రెడీ పెంచేశారు, ఏమున్నది ఉన్నాయి కాస్త ట్యాక్సీలు పెంచేశారు, గ్రీన్ ట్యాక్సీలు పెంచేశారు, ఆర్టీఓ ఛార్జీలు కూడా పెంచేశారు, అన్నీ పెంచేశారు.
అదే
దరిద్రం ఆయిల్ కూడా పెంచేశారు, ఆ బళ్ళ యొక్క స్పేర్ పార్ట్లు కూడా పెంచేశారు. నిజంగా మన యూనియన్ నాయకులు ఎడవైలో ఏందో కానీ ఒకప్పుడు రెండు రూపాయలు ఆయిల్ పెంచితేనే ధర్నాలు చేసేవారన్న, ఇప్పుడు ఎందుకో ముందుకు రావట్లా.
అప్పుడు ధర్నా చేసి రెండు రూపాయలు ఆయిల్ పెరిగిందంటే ఎందుకు పెరగాలి, మాలా డ్రైవర్లు వాళ్ళందరూ ఎలా బతకాలి అనుకుంటున్నారు మీరు అనేది.
నేను క్లీనర్ పని చేసినప్పుడు అయితే మహా మహా ధర్నాలు జరిగినాయి. ఆ చూడ పోగొట్టాలి ఎన్ని కనబడుతున్నాయి అవన్నీ అవే. ఏం చేయాలి చూసుకుంటే రైట్ సైడ్ సంగతి దేవుడు అడుగు, ఇగో లెఫ్ట్ సైడ్ సంగతి ఇదంతా మొత్తం అయ్యే ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, పదిగాలు ఉన్నాయి.
పక్కనే ఊరు మళ్ళీ.
ఆ పక్కనే ఊరు, ఆ కనబడే పొగంతా మంచి అనుకున్నారు, మొత్తం అదే పొగే.
ఏడబోతే ఉన్నదిలే,
ఊరు పక్కన ఫ్యాక్టరీ పెడితే వెళ్ళినేమో గొడవలు.
ఏడబోతే ఉన్నదిలే, నలుగురితో నారాయణ అంతా భగవంతుని దయ, దేవుడు చూడాలి అంతా.
అది.
పైకి వెళ్ళిన తర్వాత దేనికి దానికి లెక్కలు ఉంటాయి, అక్కడ చెప్పుకోవాలి లెక్కలు. ఇక పోదాం మెల్లగా పోయి హనుమాన్ ఘాటి దాటిచ్చేసి పక్కన ఎక్కడన్నా ఈసారి చికెన్ తీసుకుందాం అన్న.
ఆ, సరే అన్న.
చికెన్ తీసుకున్నా ఏది ఆ గోరఖ్పూర్ చేపల మండిలో రోజు వంకాయలు బీరకాయలు వంకాయలు బీరకాయలు, కనీసం చేపలు వండుకుందామని ఇక్కడ అవకాశం దొరకలే.
సరే.
ఎందుకో నాలుక మాంసం రుచి కోరుతుంది.
పడుతుంది, వారం అయింది కదా.
ఆ వారం అయిపోయింది ఈ ట్రిప్ అంతా బొక్క బొక్కన రపస్ రపస్. రోడ్డు చూస్తున్నాం మంచిగుండే నిగనిగలాడుతుండే, కానీ ఎండ చూస్తున్నాం మధ్యాహ్నం పదకొండింటికే సుర్ర సుర్ర కాలబట్టే బండి దోలబుద్ధి ఎత్తలేదు.
సుర్రమంటది.
మనది ఈ ట్రిప్ లాస్ట్లో అన్న. ఈ ట్రిప్ వెళ్ళిన తర్వాత టైర్లు వేయటమే ఇక.
ఆ,
హైదరాబాద్ హైదరాబాద్ నుంచి విజయవాడ పెట్టుకొని ఫిల్టర్లు వేసుకొని డమ్మీలో అయితే చూసుకునే పనిలే.
డమ్మీలు చూసుకోక్కర్లేదు, బాగానే
ఆ ఒక జత టైర్లు వేసుకొని ఆ తీసేసిన టైర్లు రీబటన్ చేసేసి పక్కన పెట్టుకుంటే ఇంకోసారి ఎప్పుడన్నా లిఫ్ట్లోకి పనికొస్తాయి స్పేరు.
వేరు ఉండాలి టైర్లు అలా.
సో మైలేజ్ గురించిన విషయాలు అయితే అక్కడ వంట కాపుతాగా బండి ఇలా చికెన్ కూర వండుదాం, ఎట్లా వండుతున్నా చూద్దరు. కానీ మైలేజ్ విషయం అయితే అక్కడ చెప్తా ఎట్లా వస్తుంది ఈ మధ్యలో ఏం సంగతి అని చెప్పేసి అని. హనుమాన్ ఘాటి దగ్గరలో ఉన్నాం. సో ఘాటి వచ్చేసి మనకు ఎదురుగా ఆ పెద్ద కొండ కనబడుతుంది కదా, ఈ మూడు కొండలు కలిసి ఉంటాయి అన్నట్టు, ఏర్పడకుండా ఏర్పడకుండా. మీకు చూడాలంటే లెఫ్ట్ సైడ్ ఘాటి అదంతా సందులోంచి కనబడుతుంది కదా, అది ఎక్కాలి మనం. పైనుంచి బళ్ళు కనపడుతున్నాయి అనుకుంటా మీకు. ఇది ఆడుందన్న, అది ఆ కొండ అంతా ఎక్కాలి. ఈ మూడు కొండలు కలిసి ఉంటాయి. ఎక్కేటప్పుడు అయినా బాగానే ఉంటుంది, దిగేటప్పుడే ఇబ్బంది. అదొకటి అదొకటి అదొకటి, ఆ మూడు కొండలెక్కి ఆడ దిగాలి. ఎవరో ఈ రోడ్డు వేసింది కొండల నుంచి లేసే బదులు కొండ కిందకి లేయచ్చుగా. ఆ పక్క నుంచి ఆ పక్క నుంచి అవసరం లేని కాడ ఓ ఊరంతా తిప్పుకొని వేసుకొస్తా ఉంటాడు అయ్యే. ఇక్కడ మెయిన్ అవసరం ఉన్న కాడ లేదంటే దాన్ని ఏమంటారు, ఆ కొండకి ఏదైనా సొరంగం తవ్వినా బాగుండేది, బళ్ళు ఇబ్బంది పడకుండా ఎక్కేటి కొంచెం. లేదంటే ఆ కొండ చుట్టూరంగా హైవే తీసుకొస్తే పోయేది. ఆ బళ్ళు చూడు ఎట్లా దిగుతున్నాయో, అదే ఎంత క్లియర్గా కనపడుతున్నాయో. ఇగో ఇంచారు బాగా కనబడుతుంది. ఇగో అవి చూడు కొండ అంత ఎట్లా కనబడుతుంది. అగో ఎక్కేది దిగేది వచ్చే బండ్లు మొత్తం చీమలు కనబడ్డారు కనబడుతున్నాయి. ఓ ఎక్కడికో ఉన్నది అది. దగ్గర దగ్గర మూడు కొండలు అవన్నీ. మెల్లిమెల్లిగా డౌన్ గేర్ కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే. స్పెషల్ గేర్లో ఎక్కిద్ది ఈ పగలపూట. నైట్ అయితే సఫా సఫా లాగిద్ది. కానీ వంట కోసం అయితే బండి ఆపుకున్నాం. ఇక్కడ చికెన్ తెచ్చాము ఈరోజు. మనోడైతే ముక్కలు పెద్దగా ఉన్నాయని చిన్న కట్ చేస్తున్నాడు. పక్కన అయితే ఒక పోలీస్ వెహికల్ ఉన్నది. అన్న అయితే నీట్గా చిల్ అవుతాను. చిల్ అంటే మామూలు చిల్లు కాదు, కూలింగ్ చిల్లు. సో అన్నం అయితే పెట్టేసినాం, అన్నం అవుతుంది. ఆ పక్కన వెహికల్ వచ్చేసి highway patrolling vehicle. Cooling chill అవుతున్నాడు అన్న, కూలింగ్ చిల్. సీసాల సౌండ్ వినపడుతుంది. సో ఇక్కడ నుంచి ఎండ బాగా కొడుతుంది, మనకైతే వెళ్ళాల్సిన పని లేదు ఇక, అంత రిస్క్ అవసరం లేదు. పగలపూట కొండ ఎక్కియటం, నిమ్మలంగా పడుకొని సాయంత్రం బయలుదేరదాం ఇక. సో మనం మధ్యాహ్నం చూసినాం కొండ, ఇప్పుడు ఆ కొండ ఎక్కుతున్నాం. కరెక్ట్గా మధ్యాహ్నం అన్నం తినేసి పడుకున్న రెండింటికి పడుకున్నాం అంటే ఇందాక ఏడింటి దాకా రెస్ట్ అయిపోయింది. ఇక నైట్ నైట్ సాగిపోతుంది జర్నీ. చూడు కొండ ఎట్ట కనపడుతుందో. దగ్గర దగ్గర ఒక ముప్పై నిమిషాలు అవుతుంది బయలుదేరి. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ డివైడర్ కట్టిల్లు, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ మొత్తం కొండ మట్టి, వర్షం కొట్టినప్పుడు ఆ మట్టి మొత్తం జారకుండా లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ రోడ్డు అంతా బ్లాక్ అవ్వకుండా అట్లా కట్టిల్లు డివైడర్ టైం. చాలా ఎందుకంటే ఒక ఎనిమిది ఫీట్లేమో కట్టినట్టు, ఎనిమిది ఫీట్లు పది ఫీట్లు కట్టిల్లు. వర్షం కొట్టినప్పుడు నీళ్ళతో పాటుగా పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం అవన్నీ కిందకి వస్తూ ఉండి రోడ్ల మీదకి వచ్చేస్తూ ఉంటాయి. రోడ్ల మీదకి వచ్చేస్తే ఈ రోడ్ల మీద నుంచి కిందకు కూడా వెళ్ళిపోతాయి. ఎందుకంటే కింద చాలా వరకు ఇల్లు ఉన్నాయి. ఇంకా ఇల్లు అవి ఇవి రోడ్డు కూడా డ్యామేజ్ అవ్వకుండా అట్లా కట్టేసింది. మొత్తం ఎక్కడైతే ఘాటి స్టార్ట్ అవుతుందో పూర్తి ఘాటి ఎండ్ అయ్యేంత వరకు అయితే మనకు లెఫ్ట్ సైడ్ గోడ కనబడుతుంది. ఇంకా చాలా ఉంది ఎక్కేది. దగ్గర దగ్గర సగం ఎక్కినాం, సగం సముద్రం ఏదినాం, ఇంకో సగం సముద్రం ఉన్నది. ఇంకా ఈ కొండ ఎక్కిన తర్వాత మనకు ఆర్టీఓ ఉంటాడు. మరి నైట్లో ఉండడో లేదో తెలియదు, ఉంటే మాత్రం యథావిధిగా మామూలు ఇచ్చుకొని వెళ్ళిపోవాలి. ఇగో ఇక్కడ మాత్రం లేదు, ఇక్కడ డివైడర్ లేదు. ఇగో మట్టి చూసావా ఎట్లా కనబడుతుందో? ఏదైనా వర్షం కానీ వచ్చినప్పుడు అది మొత్తం మట్టి, ఒండ్రు మట్టి, మొత్తం మొరవ లాంటి మట్టి. ఏదైనా వచ్చిందంటే వర్షం గిట్ల వచ్చిందంటే మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాయి. పోయినసారి వర్షాకాలంలో కూడా ఇటే కొబ్బరికాయ లోడుకు తిరిగిన, కొబ్బరికాయ లోడుకు తిరిగినప్పుడు అయితే మరీ బీభత్సంగా అక్కడక్కడ ఈ డివైడర్ లేనప్పుడు అయితే పెద్ద పెద్ద రాళ్ళు, ఈ చెట్లు కూడా కొండ మించులు పీకొచ్చి రోడ్ల మీద పడిపోయినాయి. అప్పుడు ఇదే వర్షాకాలం సీజన్ తోలినాం ఇటువైపే. సో టైం అయితే బాగా అయిపోయింది. ఏంటంటే ఎండాకాలం డేలో రెస్ట్ తీసుకున్నాడు, చూసిరు కదా ఎండ అయితే ఎట్లా కొడుతుందో, మరీ బీభత్సంగా. ఇంకా తక్కువ అనుకోవాలి మన తెలంగాణ మహారాష్ట్ర మీద ఈ ఎంపీ సైడ్ యూపీ సైడ్ మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువ, నైట్ చలి ఇంకా ఉన్నది, చలి తీవ్రత ఇంకా పోలే ఇటువైపు. ఒక షటర్ లేకుండా నడిపిందంటే ఇవాళ ఒక్కరోజు షటర్ లేకుండా నడుపుతున్నా. దీంతో పాటుగా ఇంకో ఇంకో ఐదు పది కిలోమీటర్లు పోతే మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతాం. ఇక చలి అనేది కొద్దిగా తగ్గిద్ది. మధ్యాహ్నం ఎండ తీవ్రత ఘోరంగా ఉంటుంది. నైట్ నైట్ తోలుకోవాలి, టైర్ హీట్ ఎక్కకుండా పగలకుండా తోలుకోవాలి.
సో వీడియోలు ఎంత అయితే బాగా అయిపోతుంది. ఇక మళ్ళీ ఫ్రెష్ వీడియో రేపు పొద్దున స్టార్ట్ చేద్దాం. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చివరి దాకా చూసినందుకైతే ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు.